నిన్నటి రోజు గ్రూపులలో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. ఆ పోస్ట్లో ఏముందంటే విషయం, ఒక నాయకుడు ఒక అధికారిని తిట్టాడు అనే విషయాన్ని క్లుప్తంగా చెప్పడం జరిగింది. ఆ నాయకుడికి ఒత్తాసు పలికి ఒక నా తమ్ముడు లాంటి ఒక సోదరుడు, మీరు ఆలయం దగ్గర ఉంటారు, మీరు అదే పాత్రలో నాన్ వెజ్ అనుకుంటారు, అదే పాత్రలు కడిగి మళ్ళీ వెజిటేరియన్ వేరే వాళ్ళకి పెడతారు అన్నది వారు సంబోధించిన విషయం. ఒక విషయం గుర్తుంచుకోండి, నేను వెల్మ సామాజిక వర్గానికి చెందినవాడిని. మా సామాజిక వర్గంలో పుట్టిన నుండే నాన్ వెజ్ తినడం అన్నది అలవాటు. నేను ఆ సమాజంలో పుట్టి కూడా, పుట్టినప్పటి నుండి కూడా ఇప్పటి వరకు నాన్ వెజ్ అన్నది తిని ఎరగను. మా కుటుంబంలో మా కుటుంబ సభ్యులందరూ కూడా తినరు, మా తల్లిదండ్రి తప్ప. వారు కూడా మేము తింటలేమన్న ఒక ఉద్దేశంతో వారు కూడా తినడం మానేశారు. దేవాలయానికి వచ్చేవారు నాన్ వెజ్ తినేవారు ఉంటారు, వెజిటేరియన్ వారు ఉంటారు. ఇలాంటి తప్పుడు సమాచారాలు ప్రజల్లోకి వెళ్ళే విధంగా మీరు బట్టకాల్చి మీదేయడం అన్నది మంచి పద్ధతి కాదు అని చెప్తున్నాం. ఆ నాయకుడు ఎవరైతే ఉన్నారో ఆ నాయకుడు గోదావరి గట్టుపైన తాగిన విజువల్స్తోని ఒక యూట్యూబ్ ఛానల్ ప్రచురితం చేసింది. ఆ యూట్యూబ్ ఛానల్ వారికి నాకు ఎలాంటి సంబంధం లేదు. ఒకవేళ నేను అతనికి సమాచారం అందించి ఉంటే మీ కంప్లీట్గా మీరు చేసిన దొంగ పనులు, లంగ పనులు ప్రతి చిట్టా కూడా అతను ఇప్పి ఉండేవాడు. మీకు ఎవరైతే ప పడిరారో వారి మీద బురద జల్లి వాళ్లకు సమాజంలో మంచి పేరు లేకుండా చేసే ప్రయత్నాలే మీ. ఇకనైనా మీరు తప్పుడు పనులు మానండి, తప్పుడు చేష్టలు మానండి. ఇంకా బుద్ధి రావడం లేదు మీకు. మీరు చేసిందే ఒక టెంపుల్ సం ప్రెమిసెస్లో ఉన్న ఒక హోటల్లో తాగడమే తప్పు. మళ్ళీ ఆ హోటల్ యజమానికి ఎలాంటి సంబంధం లేదు. ఇప్పుడు చూడండి, ఆవులు ఆవులు కొట్టుకొని దూడల కాళ్ళు ఇరగొట్టినట్టు మీరు వరద వచ్చిన సమయంలో ఆ హోటల్ యజమాని లేడు, హోటల్కు షటర్లు లేవు, ప్రధానమైంది. ఆ హోటల్కి సంబంధించిన వ్యక్తులు అక్కడ ఎవరు లేరు. మీరు మదమెక్కి మీకు పక్కకు హోటల్ ఉండగా కూడా ఆ హోటల్లో పోయి మీరు తాగాల్సిన అవసరం ఏంది? తాగిన తర్వాత మీరు ఎవరైతే యూట్యూబర్ ఉన్నారో ఆయనకు పోయి ప్రాధేయపడ్డారు. ఆయన చెప్పింది ఏంటి? ఇగో పోయి నాకు తిట్టింది ఒక వ్యక్తి, ఆ పిల్లల్ని పిలిపించి నాకు సారీ చెప్పండి, నేను హగ్గిచ్చి అంటే కౌగిలించుకొని వెళ్ళిపోతాను అన్న విషయం. అది ఆయన డబ్బులు అడిగిన విషయం కాదు. కెమెరా ఇరిగిపోయి కెమెరా ఇరిగింది, మాకు డబ్బులు ఇవ్వండి అన్న విషయం మీరు ప్రస్తావన తీసుకొచ్చారు. ఆయన ఏదో మాట్లాడి ఉంటారు, మీరు ఏదో విని ఉంటారు.
అది సెకండ్ థింగ్. ఆయన అంత మంచిగా చెప్పాడు, నాపై దురుసుగా ప్రవర్తించాడు, కెమెరా పలిగిపోతే పలిగిపోయి పోని, ఆయనకు సారీ చెప్పించండి, నేను హగ్గిచ్చి వెళ్ళిపోతానన్న విషయం అదొకటి. అది పోలీస్ స్టేషన్లో జరిగే విషయం. ఆ దానికి మీరు సహకరించకుండా ఆయన పోయి యూట్యూబ్లో అన్ని కథనాలు ప్రచురిస్తే ఆయన ప్రచ ప్రచురించిన దానికి మాకేం సంబంధం? మీరు ఈ పెట్టే పోస్టులలో ఆయనకు మేము ఒకవేళ సహకరించి ఉంటే మీ రాజకీయ జీవితంలో మీరు అప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, ఎవరెవరు ఏం చేశారన్న విషయాన్ని మొత్తం పూసగుచ్చినట్టు చెప్పేవాడిని నేను. నాకు ఛానల్ ఉంది, నేను చెప్పుకోవచ్చు కదా, ఆయనకి ఎందుకు చెప్తాను నేను? మీరు ఎప్పుడు కూడా ఇతరులను కించపరిచే విధంగా ఇతరులను దోషులను చేసే ప్రయత్నాలే ఉంటాయి. ఇంకో కొందరు అంటారు గోదావరి దగ్గర ఆరతి బంద్ చేసింది కాబట్టి వరదలు వచ్చాయి. అరే ఓ మంచి మనుషులారా, మీకు చెప్తున్నానండి, గోదావరి అన్నది ప్రతిసారి ఉధృతంగా వర్షం వర్షంతోనే వస్తుంది. మరి ఎయిటీ త్రీలో ఎవరు గోదావరి ఆరతి చేసిండ్రా బాపు చెప్పండి? అరే మీరు చెప్పే వాళ్ళకు ఉండదు, వినే వాళ్ళకు ఉండదు. ఎవరో వచ్చి అక్రమంగా హిందూ ధర్మం గురించి చెప్పి హిందువులను మోసం చేస్తూ డబ్బు సంపాదించుకునే తీరును మీరు ఎండగట్టకుండా మీరు వారికే సపోర్ట్ చేయడం ఏంటి? ధర్మం ఎటుపోతుంది? మనం ఈ విధంగా చేసే అఖండ భారతదేశాన్ని ముక్కలు ముక్కలు చేయాల్సిన పరిస్థితి, ముక్కలు ముక్కలుగా అయ్యే పరిస్థితి మీలాంటి వారి వల్లనే అవుతుంది. మీరు హిందువులను దోచుకోకండి, మీది మీరు బ్రతకండి, అందరికీ సహకరించే విధంగా మీరు చేస్తున్నారా? ఇదే నాయకుడు గోదావరి దగ్గర వెహికల్లను భక్తులు పెట్టుకుంటే భక్తుల దగ్గర ముక్కుపిండి మరీ వసూలు దౌర్జన్యంగా వసూలు చేశారు. అప్పుడు మీ నోర్లు ఎక్కడ పోయాయి? అప్పుడు ధర్మం కనవల్లే. అప్పుడు పోలీస్ స్టేషన్లో పోయి కేసులు పెట్టినా కూడా ఆయన మీద కేసులు కాలేదు. అంటే ఇంత దౌర్జన్యమా? నయీం ఎక్కడ ఉన్నాడు? ఇక బాసర్లోనే అలాంటి నయీం క్యారెక్టర్లు కనబడతాయి. అక్కడ తాగిండ్రు బాపు అని అంటే మీరు ఇంకా భుజాలు ఎగరేసుకుంటారు. మీరు తాగడమే తప్పు. యజమాని మీద మీరు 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 కొట్లాడుకొని ఇప్పుడు యజమాని మీదకి పెట్టుకున్నాడు. ఆ యజమాని ఎక్కడో ఉన్నాడు, ఆ మెయింటైన్ చేసే ఆయనకు ఇప్పుడు ఆయన ఇద్దరికి గొడవ. ఆయన ఒక యూట్యూబ్ ఛానల్, ఈయన ఒక యూట్యూబ్ ఛానల్, వాళ్ళిద్దరు ఒరుకుంటారు. మన బాసర ప్రతిష్ట మొత్తం దిగ దిగజార్చే విధంగా జరుగుతున్నది. మీరు ఒక్క తప్పుడు పని చేసి బాసర ఆలయానికి ఆపాదిస్తున్నారు. ఈ విషయం గురించి ఎవరు మాట్లాడరు మరి? అరే మీరు తప్పు చేసిర్రా అంటే ఇంకొకటి తోకలేపు చూస్తారు. ఇదెక్కడి ఆచారం రాబోయ్? మీ జీవితాలు ఇన్ని నాళ్ళ నుంచి మీరు రాజకీయం చేస్తూ ఇందరినీ మభ్యపెట్టుకుంటూ సంపాదించిన విధానాలన్నీ కూడా తప్ తప్పించుకునే విధానాలకు ఇంకొకరికి తాపి ఇంకొకరిని రెచ్చగొడతారు మందుల మీద. ఇదేనా మీ త తరిక?
పాపం అమాయక పిల్లలు వాళ్ళు ఒక నాయకుడై ఉండి కూడా అక్కడ తాపడం ఏంటిది? ఇప్పుడు వాళ్ళని బలిపశువు చేశావు. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఏ విధంగా ఫీల్ అవుతారు మీరు చేసిన తప్పులకు? ఒక నాయకుడు అంటే చుట్టుపక్కల ఉన్న నీతో తిరిగే వాళ్ళకు ఎక్కడ కూడా ఆపద కలగద్దు, ఎవరికి చెడ్డ పేరు రావద్దు, ఆ విధంగా నడుచుకోవాలి, వాడిని నాయకుడు అంటారు. మీరు మీరు ఓట్ల కోసము ఏడైనా కూర్చుంటారు, ఏడ దేవాలయం ఉండదు, ఏముండదు, ఆడ తప్ప తాగి ఏమన్నా కానీ ఇంకా మీదికెళ్ళి మీ మీద కేసులు కాకుండా చూసుకుంటారు. ఇదే మీ పరిస్థితి. ఒక అధికారులను కూడా దోషించే అంత రీతి ఓ స్థాయికి మీరు ఎదిగారంటే మిమ్మల్ని ఏమనాలి? బాసర ప్రజలు కూడా చూస్తున్నారు. కొందరు అంటారు బాసర్ల టెంపుల్ నుంచి లావాదేవీలు, అరే ఉంటే ఆధారం ఉంటే చూపెట్టాలా, నోరుకు నేలకున్నది కానీ ఇష్టం ఉన్నట్టు వరద్దు. అలాంటి తప్పుడు పనులు ఇంటా వంట లేదు, ఎప్పుడు చెయ్యము కూడా. చేసిన వాళ్ళకి మేము ఏలెత్తి చూపేదే మా పని. గోదావరి దగ్గర ఉన్న ల్యాండ్ను కూడా అమ్ముకునే రీతిలో అన్నీ చేసిర్రు. అక్కడ వెహికల్లతో పార్కింగ్ మీద వసూలు చేయడానికి మీరు అంతా బిచ్చగాళ్ళ? మీరు చెప్తూ అయితే చెప్తున్నారు ఇట్లా అంటారు మీరు. తప్పులు చేసేది మీరు, మళ్ళీ ఇంకొకటి మీద బురద చల్లుతారు. యూట్యూబ్ పైన తప్పున్నది దాంట్లో మీరు తాగింది వాస్తవమే, ఆయన చూపించిన విజువల్స్ వాస్తవమే, అవన్నీ ఎటు పోయినాయి? ఇప్పుడు హోటల్ వాడికి యూట్యూబ్ వాడికి కొట్లాట స్టార్ట్ అయింది. అరే మీరు మనుషులారా పోయి అసలు అర్థం కాదు. ఇంత మీరు మనిషి అన్నం తింటున్నారా ఏం తింటున్నారా అర్థమైతలేదు. ప్రజలు దేవాలయము భక్తి బాగా సంపాదించుకొని పోయి బిజినెస్ చేయండి, పోటీగా చేయండి. ఆయనకు బిజినెస్కు నీ బిజినెస్కు పక్కనే ఉంటుంది, ఆడ తాగేదాకా నీ హోటల్ తాగేదు. ఈ విషయాలు వాళ్ళు మాట్లాడరు. ఏదైనా చెప్పినంటే వీడికి ఏదో ఉంటుంది, ఏదో మాట్లాడతారంటారు. ఇకనైనా బుద్ధి తెచ్చుకోర్రి, దేవాలయం దగ్గర తప్పు చేయకండి. ఎక్కడో ఎక్కడో లేపి తొకలేపి ఏదో చూస్తారు, ఏదో చెప్తారు. ఏదో నిజం ఉండే నిజం విధంగా మాట్లాడండి.